ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో మెల్బోర్న్ వేదికగా గురువారం ప్రారంభమైన నాలుగో టెస్టులో విరాట్ కోహ్లీ సహనం కోల్పోయాడు. ఆసీస్ అరంగేట్ర ప్లేయర్ అయిన కోన్స్టాస్ అరవై ఐదు బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో అరవై పరుగుల విధ్వంసం సృష్టించాడు. దాంతో కోహ్లీ ఆగ్రహానికి గురయ్యాడు. దాంతో పంతొమ్మిదేళ్ల కుర్రాడి విషయంలో తను ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. తనకు ఎదురుగా నడిచిన శామ్ కాస్ కాన్స్టాస్ భుజాన్ని కోహ్లీ బలంగా ఢీకొట్టాడు. అనంతరం అతనితో వాగ్వివాదానికి దిగాడు. ఉస్మాన్ ఖవాజా అంపైర్లు కలగజేసుకుని అక్కడ గొడవని సద్దుమణిగించే ప్రయత్నం అయితే చేశారు. కానీ కోహ్లీ గురించి మనందరికీ తెలిసిందే కదా, తన తప్పు లేదు అని అక్కడ తను కూడా వారించాడు. ఇక ఈ ఘటన ఆసీస్ తొలి ఇన్నింగ్స్ పదో ఓవర్లో పదో ఓవర్ అనంతరం చోటు చేసుకుంది. ఈ ఓవర్ పూర్తయిన అనంతరం శామ్ కోన్స్టాస్ మరో ఎండ్ వైపు నడుస్తుండగా కోహ్లీ మళ్లీ డాష్ ఇచ్చాడు. కోహ్లీ కవ్వింపులకు ఏమాత్రం సహనం కోల్పోని శామ్ కోన్స్టాస్ బ్యాట్తోనే బదులిచ్చాడు. బూమ్రా వేసిన ఆ మరుసటి ఓవర్లో వరుసగా ఒక సిక్స్ ఒక ఫోర్ కొట్టడం, రెండు ఫోర్లు ఒక సిక్స్ కొట్టడంతో పద్దెనిమిది పరుగులు పిండుకున్నాడు. దాంతో అక్కడున్న కామెంటేటర్లు విరాట్ కోహ్లీకి వ్యతిరేకంగా మాట్లాడారు. ఎందుకనంటే అక్కడ కామెంటరీ చేస్తున్నది రిక్కీ పాంటింగ్ అన్నమాట. అయితే ఇక పాయింటింగ్ ఎప్పుడు కూడా వాళ్ళ జట్టు వైపు వాళ్ళ దేశం వైపే ఉంటాడు కాబట్టి కోహ్లీ కావాలనే చేశాడు అంటూ మాట్లాడడం జరిగింది. ఇక్కడ కోహ్లీ మాత్రం ఎలాగైనా సరే ఈ విషయంలో తగ్గేదేలే అన్నట్టుగానే ఉన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.